హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి చూడండి, ఇప్పుడు థర్స్డే నైట్ ఏం భోజనం ఏమి అని చెప్పేసి చెప్తాను. వైట్ రైసు, పుట్టు, రసము, ముల్లంగి చట్నీ. ఇది నెయ్యి ఫ్రెండ్స్, ముల్లంగి చట్నీకి వేసుకుని తింటే చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టము. దానికి అవ్వాతాతలు కూడా ఎత్తుకొచ్చినాము, చట్నీకి నెయ్యి వేసుకుని తింటే బాగుంటుంది. ఇది రైసు, ఇది రైసు, ఇది పెరుగన్నము, ఇది మురుకులు ఫ్రెండ్స్, మురుకులు. దీంట్లో
మిల్లెట్ మురుకులు అండి అవి.
పుట్టుకే చట్నీ.
చాలా మంచిది హెల్త్కి ఇవి. మిల్లెట్ పౌడర్తో చేయండి మురుకులు అండి అవి. లక్కీ రా ఈడ, ఈ పక్కరా. మామూలుగా మనము రాత్రి భోజనము వీడియో తీసుకుని వెళ్దండి, ఎందుకంటే పగలంతా వర్క్ అంతా ఉంటుంది కదా, అంతా జాస్తి టైర్డ్ అయిపోయి ఉంటాం కదా, అందువల్ల వీడియో తీసుకునేలేదు రాత్రి భోజనము. ఈరోజు వచ్చేసి మధ్యాహ్నం భోజనము వీడియో తీసుకోలేదండి. నేను కాస్త బయట వెళ్ళాను, అప్పుడు మొబైల్ ఎత్తుకునేసి వెళ్ళాను అన్నమాట. నేను మొబైల్ లేదు, ఈ మొబైల్లో అయితే క్లారిటీ బాగుంటుందండి, అందుకోసం వీడియో తీసుకోలేదు మధ్యాహ్నం అయితే. అందుకే మనకి మన ఛానల్లో ఫుల్ వీడియో ఉండే ఉండాలి కదండి, రోజుకొక వీడియో అయితే మన ఛానల్లో అప్లోడ్ చేయాలి. అందుకోసం అయితే రాత్రి భోజనం వీడియో తీసుకుంటున్నామండి. అలాగే అవ్వాతాతలకు సోపు, బ్రష్, పేస్టు అంతా ఇవ్వాలండి. అందుకే ఒక ఫుల్ వీడియో తీసుకుందాము అని చెప్పేసి వచ్చామండి.
రసం కూడా ఉంది, చట్నీ ఎంత కావాలో అంత కలుపుకొని, చట్నీ కావాలంటే తిరిగి అడగండి. ఫ్రెండ్స్, చూడండి, ముల్లంగి పచ్చడికి నెయ్యి వేస్తాను, చాలా బాగుంటుంది.
అమ్మా, కొంచెం వేయమ్మా, చాలమ్మా.
కొంచెం వేసాను. నెయ్యి చాలా హెల్త్కి మంచిది ఫ్రెండ్స్, ఎవరైనా కానీ నెయ్యి తింటే చాలా మంచిది.
మీరేం ఇంట్లో స్పూన్ వేసుకొస్తారు, పెళ్ళింట్లో వడ్డించినట్లు ఎట్లుండాలా?
అత్తమ్మ నెయ్యి కూడా చాలా చాలానే వేస్తారండి.
పోనీలే. ఎంత అయిపోయింది చూడు.
అంటే 9:38. ఛీ, 8:38.
8:30. అది 1.5 అవర్. 1:30, 1:30, 3 అవర్లు తిరగా.
మమ్మీ.
3 అవర్లు రా.
10, 11, 12.
తొలికి మీరు ఇప్పుడు తినండి, తినండి, అంటే ఎత్తి పెట్టుకోండి అన్న టిఫిన్లా.
పెట్టుకుంటాం, టిఫిన్లో ఎత్తి పెట్టుకుని అప్పుడప్పుడు తింటాం.
మిల్లెట్ మురుకులు చాలా టేస్ట్గా ఉంటాయండి. చాలా చాలా ఇష్టం నా అందరికీ చాలా ఇష్టం అవుతుంది, అంత టేస్ట్ ఉంటుంది. నేనైతే మిల్లెట్ మురుకులు తినడం స్టార్ట్ చేస్తానంటే తింటానే ఉంటానండి కడుపు నిండేంత వరకు, అంత టేస్ట్ ఉంటాయి.
ఫ్రెండ్స్, ఇప్పుడు నైట్ భోజనం ఏమి అడుగుతాం చూడండి, అవదాత వాళ్ళు చెప్తారు.
నమస్కారం చేసుకొని తినండి మా. నమస్కారం. తినండి తాత, తినండి. తాత ఏమేమి ఉంది తాత?
అన్నము, పెరుగన్నము, మురుకులు,
పెరుగన్నము, మురుకులు, రసము, పుట్లు,
రసము, పుట్లు, చట్నీ, నెయ్యి.
చట్నీ, నెయ్యి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? తాత అయితే షేవింగ్ కటింగు చేసుకున్నారు కదా, ఇప్పుడు చూడండి తాత చాలా చేంజ్ అయిపోయారు. కొత్తగా ఎవరన్నా చూస్తే గుర్తుపట్టలేదు ఇప్పుడు మన వీడియోల్లో. అలాగే సోము కూడా చూడండి, సోముది వచ్చేసి ఒక వీడియో చేస్తామండి, ఎందుకు చిన్న వయసులో ఆశ్రమంలో ఉన్నారు అని చెప్పేసి. తాత చూడండి, తాత కూడా సూపర్గా చేపించుకున్నారు.
మా అమ్మ కటింగ్ షేవింగ్ అంతా చేసేసిరయ్యా, కడుపు నిండుకు అన్నం పెట్టయ్యా, మా అమ్మ బాగుండాలా.
తాత, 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 తినండి తాత. శశి అమ్మ ఎట్లుంది మా?
బాగానేనా?
బాగున్నదా? కామాక్షమ్మ ఎలా నిదానంగా తింటాండవ్వా?
నిదానా నిదానే.
నిదానాన్ని. అట్లా తింటే ఒక గంట అయినాను అయ్యల్దే.
మన తాగసరా ఎవ్వా.
నెయ్యి ఉడుకుడుకు అన్నము, నెయ్యి వేసిండారు, మూలంగి చట్నీ, పెరుగన్నము,
రసము.
రసము,
మిల్లెట్ మురుకుమా.
మురుకు, గుత్తి మంగాలు చట్నీ
గుంతుకోను.
ఆమా.
అంతా పెట్టిండారు, తింటా ఉండాము.
ఆమా. మురుకులు ఇప్పుడైతే తినండా లేదంటే ఎత్తి పెట్టుకోనమా?
ఎత్తి పెట్టుకొని తింటాము.
బాగుందయ్యా, మీరు చెప్పినట్లు మురుకులు బాగుంది.
బాగుంది. అవునమ్మా, తింటారా?
మెదిగేలేదు అనుకుంటా ఉంటే మెదుగుతా ఉంది.
<laughs> అవునమ్మా, చాలా బాగుంటాయి అవి. చూశారు కదండి, ఇది ఇవాళ రాత్రి భోజనం వీడియో అయితే.
నెయ్యి మురుకు.
అలాగే ఇప్పుడు అవ్వాతాతలకంతా సోపు, పేస్టు, బ్రష్ ఇవంతా ఇవ్వాలి. వీడియో చాలా లెంత్ అవుతుంది. అది షార్ట్ వీడియో రూపంలో మన ఛానల్లో ఉంటుంది, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇదంతా అవతాతలకు ఇచ్చేదానికి సోపు, పేస్టు, బట్టలు ఉతికే సోపు అంతా. బీపీ టాబ్లెట్స్ కొందరికి అయిపోయిందంట, బీపీ టాబ్లెట్స్ ఇప్పుడు ఇస్తాం ఇంకొంచెం అవతాతలు భోజనం తిన్నాక. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు.